అవును.
చిన్న పల్లెటూళ్ళకు కూడా వచ్చేసినాయి ఇప్పుడు సేవలు.
ఒక ఫుడ్ డెలివరీలోనే ఇన్ని కంపెనీలొచ్చినియి.
అంటే మీకు ఇక్కడ ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎట్లుంటుందంటే, ఇవాళ ఇప్పుడు అంటే క్యాజువల్గా చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్.
హ్మ్.
నాకు ఇదివరకటి రోజుల్లో ఒక 2000 రూపాయలు, ఇప్పుడు నాకు మా మిసెస్కి నాకు పెళ్ళయిన తర్వాతన దాదాపుగా ఈనాడు తర్వాత సిటీ కేబుల్ పనిచేసేది దాదాపు 7 ఏళ్ళు అక్కడే నడిచిపోయింది.
అవును. హ్మ్.
ఈనాడు ఎప్పుడంటే అంటే పెళ్ళయిన తర్వాత వెంటనే ఈనాడు మానేశాను నేను, పర్మనెంట్ జీతం కావాలన్న ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుంచి 5 ఏళ్ళు సిటీ కేబుల్లో చేశాను. ఏడాదికి 200 జీతం పెరుగుతుంది.
హ్మ్.
మాకేంటంటే ఇంటి ఖర్చులు వీటన్నిటికీ పోను ఎప్పుడు ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూ ఉండేవాడు.
ఆ! హ్మ్. ఖచ్చితంగా ఉంటది. అవును.
అప్పుడేంటి, ఈ ఏదన్నా ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు ఒక పెన్నులు సెట్ ఇవ్వడం, పెన్ను ఇవ్వడము, లేకపోతే ఒక దాన్ని ఏమంటారు వాటర్ బాటిల్ ఇట్లాంటిది ఇస్తే అవి తీసుకెళ్ళి షాప్లో అమ్మితే వచ్చే డబ్బులు అక్కడ ఖర్చులకి వచ్చిండే.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
భోజనం కూడా మ్యాక్సిమం ఎక్కడ ప్రెస్ మీట్లో భోజనం దొరుకుతుందా అని వెతుక్కునే రోజు.
అదే. అదే. హ్మ్.
ఆ టైంలో ఒక శారీ అంటే 5 ఏళ్లలో నేను ఇచ్చిన శారీస్ ఏంటంటే, అక్కడ పొట్టి శ్రీరాములు ట్రస్ట్ అని ఒక ఆయన నడుపుతుండేవాడు, ఆయన నూకల రామారావు గారు అని.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
ఆయన ఏడాదికి ఒకసారి వస్త్రదానం చేస్తాడు.
ఓకే.
మీరు 2 చీరలు మంచి తీసుకోండి ఇందులో నుంచి అని చెప్పేసి అక్కడ పెట్టి ఉన్న వాటిట్లో మీరు ఏరుకోండి అని చెప్పేవాడు.
హ్మ్.
అవే 5 సంవత్సరాల పాటు నేను ఇవ్వగలిగింది, అంతకు మించి స్తోమత లేదు బట్ట కొనిపెట్టాలి అంటే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇవాళ బట్ ఆ రోజున సాటిస్ఫాక్షన్ గానే ఉన్నాం. అంటే ఏంటి, మన స్థాయిలో ఇట్లా మనకు కాబట్టి వచ్చింది అనేటువంటిది.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
ఇవాళ నేను 4 చీరలు కొనిపెట్టగలను, కానీ ఏదో తక్కువ ఉన్నట్టే ఉంటది, లోటు కనపడుతూనే ఉంటది.
అవును. హ్మ్. లోటు కనబడుతుంది ఇంకా. ఆ లోటు ఇంక పూడ్చలేము.
అంటే 10 రూపాయలు వచ్చినప్పుడు ఉండేటటువంటి ఫీలింగ్కి ఆ తృప్తికి, అంటే మనం మానసికంగా తృప్తి పడితే దాంట్లో ఎంత సుఖంగా ఉండేదో అప్పుడు.
హ్మ్. అవును. ఆ తృప్తికి. హ్మ్. అవును. చాలా సుఖంగా ఉంటది. అవును.
ఈ మనం సంపాదన పెరిగే కొద్దీ తృప్తి.
హ్మ్.